క్రీస్తునందున్న ప్రియులందరికీ ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల 24వ తేదీ 2023. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా డిసెంబర్ నెలలో ఉన్నాం. ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ప్రతి క్రైస్తవుని ఇంటిలో, ప్రతి చర్చిలో క్రిస్మస్ గీతాలు, క్రిస్మస్ ఆరాధన మనకు వినపడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఈ క్రిస్మస్ పండుగను అనేక మంది అనేక రకాలుగా జరుపుకొనుచు క్రీస్తు పుట్టుకను, క్రీస్తు ప్రేమను లోకానికి చాటుతూ ఉంటారు. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించటం. అసలు క్రీస్తు ఎందుకు మన కొరకు పుట్టాడు? క్రీస్తు మనకు తోడుగా ఉండటానికి పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న అనేక పేర్లలో ఇమ్మానుయేలు అని ఒక పేరు. ఇమ్మానుయేలు అనే పేరుకు దేవుడు మనకు తోడు అని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడో మనం అందుకోలేని ఉన్నత స్థలములలో నివసించేటువంటి దేవుడు మన కొరకు మనతో కలిసి జీవించటానికి సామాన్యుడిగా, రిక్తునిగా తన మహిమను విడిచి, తన దైవత్వాన్ని విడిచి ఆయన మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. అదే క్రిస్మస్ పండుగ. ఆయన నిత్యము మనతోనే ఉంటూ మన జీవితాలలో మనం ఎదుర్కొనే ప్రతి కష్టములో, నష్టములో మనకు తోడుగా ఉంటూ మనలను విడిపించి, ఆదరించి బలపరచడానికి ఆయన మనకెప్పుడు తోడుగా ఉంటాడు. ఈ క్రిస్మస్ పండుగ రోజు మాత్రమే కాదు, క్రీస్తును కలిగి ఉన్న ప్రతి విశ్వాసి జీవితంలో, ప్రతి విశ్వాసి యొక్క కుటుంబంలో ప్రతి దినము క్రిస్మస్ పండుగే. ప్రార్థన చేసుకుందాం. ఇమ్మానుయేలు దేవుడవైన యేసయ్య, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాతో కలిసి జీవించటానికి మా సాధక బాధకాలు తొలగించి మమ్ములను పాపం నుండి విడిపించి నరకము నుండి తప్పించుటకు, పరలోకంలో నీతో కూడా నిత్యత్వములో నిలుపుటకు పరమును విడిచి భూపైకి దిగి వచ్చిన ప్రేమమూర్తి అయిన యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవలే మమ్మల్ని ప్రేమించువారు, మానవ జాతి క్షేమం కొరకు నీవలే పాటుపడిన వారు, ప్రయాసపడిన వారు మరొకరు లేరు తండ్రి. అలాగే ఒక పండుగ వేళ మాత్రమే కాదయ్యా, ప్రతి దినము నిన్ను నమ్మి మేము బ్రతుకుతున్నట్లయితే, నీ కొరకు జీవిస్తున్నట్లయితే నిత్యము మాకు తోడుగా ఉంటానని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడినందుకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మమ్మల్ని అందరినీ కూడా నీ కృపలో భద్రపరచండి. ఈ క్రిస్మస్ శుభవేళలో కావలసిన ప్రతి ఆర్థిక అవసరతను మీరే తీర్చమని అడుగుచూ ఉన్నాం. ఎటువంటి కొరతలు లేకుండా సంతోషంగా మేము పండగ జరుపుకొనుచు అనేకులకు నీ ప్రేమను చాటుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. Praise the Lord. God bless you.